Hello friends, welcome back to our channel. భారత ప్రభుత్వం ఇటీవల అమెరికా కంపెనీలపై ఒక పెద్ద చర్యను తీసుకుంది. ఇది అంతర్జాతీయంగా ఎంతో చర్చకు లోనవుతోంది. ముఖ్యంగా డిజిటల్ రంగంలో అమెరికాకు చెందిన పెద్ద సంస్థలపై భారత్ టార్గెట్ చేస్తోంది. దీనికి ప్రధాన కారణం డిజిటల్ ట్యాక్స్ వ్యవహారం. చాలా కాలంగా భారతదేశంలో పనిచేస్తున్న గూగుల్, ఫేస్బుక్, అమెజాన్, యాపిల్ వంటి అమెరికా డిజిటల్ కంపెనీలు దేశంలో భారీగా లాభాలను సంపాదిస్తున్నప్పటికీ అవి మన దేశానికి సరైన పన్నులు చెల్లించడం లేదన్న విమర్శలు వచ్చాయి. ఈ పరిస్థితుల్లో భారత ప్రభుత్వం డిజిటల్ ట్యాక్స్ విధించేందుకు ముందుకు వచ్చింది. ఇది తాత్కాలిక నిర్ణయం కాదు, చాలా కాలంగా ఈ విషయంపై చర్చలు సాగుతున్నాయి. రెండు వేల ఇరవైలో భారత ఈక్వల్ రెండు వేల ఇరవైలో భారత ఈక్వలైజేషన్ లెవీ అనే ప్రత్యేక పన్ను విధించింది. దీని ద్వారా విదేశీ డిజిటల్ కంపెనీలు తమ ఆదాయంపై ప్రత్యేక పన్నును చెల్లించాలి. అయితే అప్పట్లో అమెరికా ప్రభుత్వం దీనిపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. అమెరికా ట్రేడ్ రిప్రజెంటేటివ్ కార్యాలయం కూడా దీనిపై విచారణ చేపట్టింది. కానీ భారత్ తన నిర్ణయాన్ని మార్చలేదు. ఎందుకంటే దేశీయ వ్యాపారాలు అన్నింటికంటే సమానంగా పన్నులు చెల్లిస్తే అంతర్జాతీయ పెద్ద సంస్థలకు ప్రత్యేక వెసులుబాట్లు ఇవ్వడం అన్యాయమని కేంద్రం భావించింది. భారత్ తన దృఢతను చాటుతోంది. ఈసారి భారత ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన డేటా సర్వర్ నిబంధనలు, ట్యాక్స్ రిపోర్టింగ్ విధానాలను మరింత కఠినంగా అమలు చేయడానికి సిద్ధమైంది. దీనివల్ల అమెరికాకు చెందిన కంపెనీలు తమ ఆదాయాన్ని పూర్తి స్థాయిలో డిక్లేర్ చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా వాటి వ్యాపార లావాదేవీలపై కూడా భారత పన్ను అధికారులు గమనిస్తూ ఉన్నారు. ఫలితంగా ఇప్పటికే కొన్ని డిజిటల్ కంపెనీలు భారత్లో తమ వ్యాపార నమూనాను మార్చాల్సి వస్తోంది. ఇది కేవలం పన్నుల విషయంలో మాత్రమే కాదు, డేటా సార్వభౌమత్వం అనే విషయం కూడా దీనికి కారణం. అమెరికా కంపెనీలు భారత వినియోగదారుల డేటాను విదేశాల్లో నిల్వ చేస్తుండడం భారత ప్రభుత్వానికి ఆందోళన కలిగిస్తోంది. అందుకే డేటా లోకలైజేషన్ పాలసీ ద్వారా దేశీయంగా డేటాను నిల్వ చేయాలని ప్రభుత్వం ఒత్తిడి తెస్తోంది. దీనిపై అమెరికా ఖుషీగా లేదు, కానీ భారత్ తన అభిప్రాయంలో నిలబడుతోంది. సంబంధాలపై తాత్కాలిక ప్రభావం పడవచ్చు, కానీ దీని ద్వారా దేశీయ ఆర్థిక వ్యవస్థకు ప్రయోజనం కలుగుతుంది. దేశంలో పనిచేస్తున్న అన్ని కంపెనీలు న్యాయంగా పన్నులు చెల్లిస్తే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. ఆ ఆదాయంతో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతమవుతాయి. అంతేకాకుండా దేశీయ స్టార్టప్లు కూడా సమాన పోటీకి సిద్ధమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.